ఆయన ఏదైనా చేయగలడు ప్రియులరా. ఏప్రిల్ చివరి మాసంలో జరుగుతున్న మన కన్వెన్షన్ ఎంతో ఎండలుంటాయని ప్రజలు ఊహించారు. కానీ ఈ నాలుగు దినాలు చల్లని మేఘాల్లో మనం కన్వెన్షన్ జరుపుకున్నాం. ఏ విధమైనటువంటి ఎండ వేడిమి లేకుండా కృపావర్షాన్ని ప్రభు కురిపించాడు. యోసేపుని చెరసాల నుంచి బయటికి తేవడానికి ఫరోకి కళ్ళు తెప్పించిన దేవుడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండంలో కాపాడడానికి నాలుగో రూపం పోలి అందులో సంచరించిన దేవుడు మన పక్షంగా కూడా ఆయన ఏదైనా చేయగలడు. మనం చేయవలసింది ఒక్కటే, మనం మన పాపాన్ని ఒప్పుకుని ప్రభు రక్తంలో కడగబడ్డం, ఆయన పాదాల దగ్గర సాగిలపడ్డం, ప్రభు దగ్గర మనల్ని మనం తగ్గించుకొనడం, ఇదే మనం చేయవలసింది. మనం ఆయన రక్తంలో కడగబడి నీతిమంతులమైతే సింహానికి ఇంక తిరిగేముంది? సింహానికి ఉండే కొన్ని లక్షణాలు మీతో పంచుకోవాలని పగటి కాలంలో నేను ఆశిస్తున్నాను. నా జీవితం కూడా యేసుని ఎరగని కుటుంబం నుంచి వచ్చింది. మా తల్లికి పిల్లలు లేనప్పుడు ఒక పాలమ్ముకుని ఆమె సువార్త చెబితే ఆమె నోటి నుంచి వచ్చిన ప్రభు మాటలు మా తల్లి విశ్వసించి చదువురాని ఆమె ప్రభు కృప మీద ఆధారపడితే దేవుడు పదకొండు మంది సంతానాన్ని ప్రభు ఇచ్చారు. అందులో ముగ్గురు చనిపోయారు. ఒక బాబు ఆరోగ్యం బాలేక చనిపోయాడు. ఇద్దరిని మా తల్లి ఆ దినాల్లో ఆయుర్వేదిక్ మెడిసిన్ వేసుకుని బిడ్డలు చనిపోవడానికి కారణమైంది. ఎందుకంటే మా తండ్రి మారు మనసు పొందలేదు, ఇంత పెద్ద కుటుంబాన్ని పోషించడం కష్టం అనుకుంది. అందుకని ఇద్దరు బిడ్డలు మరణించడానికి ఆమె ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకుంది. అందరికంటే చిన్నవాడను నేను కూడా చనిపోవాలని చనిపోయిన వారికంటే ఎక్కువ మెడిసిన్ తీసుకుంది. Thank God, దేవుని కృపకై నేను ప్రభును స్తుతిస్తున్నా. నా తల్లి నా మరణం కోరినా నా ప్రభు నా మరణం కోరలేదు. గడిచిన ఏండ్లన్నీ నా విషయంలో ఆయన నమ్మకస్తులై ఉన్నాడు. నేను సిలువకు శత్రువుగా ఉన్నా కృప నన్ను విడిచిపెట్టలేదు. ఎందుకు ఈ పగటి కాలం క్లుప్తంగా రెండు విషయాలు నా సాక్ష్యాన్ని మీతో పంచుకున్నానంటే, ఇదే గ్రామంలో నేను పాపంలో తిరిగాను, ఇదే గ్రామంలో యేసయ్యను అవమానపరిచాను, ఇదే గ్రామంలో సిలువకు శత్రువునైపోయాను. నా పంతొమ్మిదో ఏట నా స్నేహితుడు నాకు సువార్తను చెప్పినప్పుడు, నా కొరకు ప్రార్థించినప్పుడు ప్రభు అయిన యేసు నా సొంత రక్షకునిగా అంగీకరించాను. నా పాపములన్నీ ప్రభు దగ్గర ఒప్పుకున్నా. ఆ రోజు ప్రభు తన రక్తంతో నన్ను నీతిమంతునిగా చేశాడు. అది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం అక్టోబర్ మాసం. గడిచిన ఏండ్లన్నీ ఆయన తన కృప బాహుళ్యంతో నన్ను నడిపించాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఈ కన్వెన్షన్ లో సింహం వలె గాండ్రిస్తూ దేవుని వాక్యం మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను.
నేను సింహంగా బ్రతికి సింహంగా తన నా కాలాన్ని ముగించాలని నేను ఆశిస్తున్నా. దయచేసి నా కొరకు మీ ప్రార్థనలు గుర్తు చేసుకోమని ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నా. ఎస్పెషల్లీ డబ్బు విషయంలో నేను నా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, స్త్రీ విషయంలో నేను నా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, నోటి మాటలో నా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, నా చూపులో నా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. సింహం ఎలాగా ఉంటుందో నేను కూడా అలాగే ఉండవలసిన వ్యక్తిని అయి ఉన్నాను. సింహంలాగా ఉండడానికి ప్రభు నన్ను పిలిచాడు, పిల్లిలాగా ఉండడానికి ప్రభు నన్ను పిలవలేదు. పిల్లి గోడ మీద ఉంటుంది, అది ఎటైనా దూకుతుంది, అది మాటికి మాటికి తన గూడును మార్చుకుంటుంది. సింహం అలాగ ఉండదు. నేను అలాగా మారకూడదు. ప్రభు నన్ను ఈ సహవాసంలోకి తీసుకుని వచ్చారు. చాలా మంది నేను ప్రారంభించాను ఈ పరిచర్య అనుకుంటారు. దయచేసి ఎవరు అలాగ అనుకోవద్దు. నాకంటే ముందు పరిశుద్ధులు ఈ పరిచర్యను ప్రారంభించారు. వారితో కూడా పనిచేయడానికి ప్రభు నన్ను తీసుకొచ్చారు. వాళ్ళ పేర్లు చెప్పడం ఈ మినిస్ట్రీలో వారికి ఇష్టం ఉండదు. పరిశుద్ధులు మాకు ఆ క్రమాన్ని నేర్పారు కాబట్టి నేను కూడా ఒక పనివాడిగా సహవాస క్రమాన్ని నేను ఆనర్ చేయాలి కాబట్టి, అది నాకు ఆశీర్వాదం కాబట్టి నేను మీకు ఈ మాట చెప్తున్నా. పరిశుద్ధులతో కలిసి పనిచేస్తున్నా నేను. ప్రభు నన్ను ఈ పరిచర్యకు తీసుకుని వచ్చాడు. చివరి శ్వాస వరకు నా జీవితంలో ఆస్తి ఐశ్వర్యాలు ఏమి నా పేర లేకుండా ఉండి నా కాలాన్ని నేను ముగించాలి. యేసు ప్రభు సమాధి కార్యక్రమానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. అరిమత్యపు యోసేపు ఆయన సమాధి కార్యక్రమాన్ని చేశాడు. My dear friends, నా మీద మీకు ప్రేమ, గౌరవం, అభిమానం ఉందని నాకు తెలుసు. నా జీవితం కూడా నేను అలాగా నా పేరంటూ నాకంటూ ఏమీ లేకుండా నా కాలాన్ని ముగించాలని నేను ప్రార్థన చేసుకుంటున్నా. మీరు కూడా నా కొరకు ప్రార్థించమని ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఇంకొక మినిస్ట్రీ పెట్టకూడదు. నేను ఒక పెద్ద నాయకుడిలాగా పనిచేయటం నాకు ఇష్టం లేదు. దాసుడిగా పనిచేయాలని కోరుకుంటున్నా. ఎందుకు అంటే అపోస్తలుడైన పౌలు దమస్కు దగ్గర దర్శనాన్ని చూశాడు. గమలీయేలు యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు అపోస్తల కార్యం పంతొమ్మిది ముప్పై ఒకటి ప్రకారం ఆసియా దేశాన్ని పరిపాలించే అధికారులుగా ఉన్నారు. ఆయన దగ్గర డబ్బుందని అపోస్తల కార్యంలో మనం చదువుతాం. డబ్బున్నా, దర్శనమున్నా, పిలుపున్నా, చదువున్నా సంతకం పెట్టడం చేతకాని వారికి లోబడి పనిచేశాడు పౌలు. పౌలు ఇంకొక మినిస్ట్రీ పెట్టలేదు. పెద్దలకి, పరిశుద్ధులకి, అపోస్తులకి అప్పగించుకుని నడిచాడు. అందుకే ప్రజలు కూడా ఆయన నోటి నుంచి వచ్చిన దేవుని మాటలకు అప్పగించుకున్నారు. రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మనం అదే చదువుతాం. వారు దేవునికి మాకు తమ్ము తాము అప్పగించుకున్నారు అన్నాడు. ఎందుకు పౌలుకి అటువంటి పరిచర్య ఇచ్చాడు ప్రభు? పౌలు అలాగా జీవించాడు కాబట్టి. నా స్నేహితులారా, నేను అలాగా జీవించగలుగుటకు నా కొరకు ప్రార్థించండి. అప్పుడు ఈ తరపు భారతీయులు, ఈ తరపు ప్రజలు, నా నాటి నుంచి దేవుని వాక్యం వినేటువంటి వారు మాసిదోనియా సంఘస్థుల వలె దేవునికి, దేవుని సేవకులకు అప్పగించుకుని జీవించగలుగుతారు.
నాకు ఆ మెట్టు లేనప్పుడు ప్రకటించలేను, నేను అలా జీవించలేనప్పుడు నేను అలా బోధించలేను. కాబట్టి కోట్ల మందికి అన్యాయం చేసే వ్యక్తిని అయిపోతాను నేను. ఈ రోజు ఉదయకాలం ఈ క్యాంపస్ అంతా ప్రజలతో నిండిపోయినందుకై నేను ప్రభును స్తుతిస్తున్నా. ఈ పగటికాల పెండాల్లో కూర్చున్న వేలాది మంది పరిశుద్ధులారా, నా హంబుల్ రిక్వెస్ట్, నా కొరకు ప్రార్థనలు గుర్తు చేసుకోండి. నేను సింహంలాగా బ్రతకాలి, సింహంలాగా జీవించాలి, సింహంలాగా నా కాలాన్ని ముగించాలి. అటువంటి కృపలో నుంచి నేను కుడికి గాని ఎడమకు గాని తోలకూడదు. సింహం యొక్క లక్షణముల గురించి మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యంలో నుంచి కీర్తన గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
గుహలోని సింహము వలె వారు చాటైన స్థలముల్లో పొంచి ఉందురు.
సింహము గుహల్లో నివసిస్తుంది, ఒంటిగా నివసిస్తుంది. అది ఆత్మీయమైన అర్థంలోకి మనం వెళ్ళినప్పుడు మనం మన జీవితాల్లో ప్రభువుతో ఒంటరిగా గడిపేటువంటి కృపలోనికి మనం రావాలి. నా ప్రియులారా, యేసు ప్రభు ఎంత బిజీ అయిన సేవను చేశాడో మనకు తెలుసు. పగలంతా ఆయన పరిచర్య చేశారు, వేల మందికి ఆయన ఆహారం పెట్టాడు, వేల మంది కొరకు స్వస్థ ప్రార్థనలు చేశాడు, వేల మందికి దేవుని వాక్యం ప్రకటించాడు. కానీ ఆయన ఇంకా సాయంకాలం ప్రజలను త్వర త్వరగా పంపించి వేసి తండ్రితో గడుపుటకు వెళ్ళిపోయినాడు. కొన్నిసార్లు భోజనం చేయడానికి కూడా వారి కష్టమైన పరిస్థితి ఉంది సేవలో. ఆయన ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పెందలకడనే లేచి తండ్రి సన్నిధిని వెదికాడు. ఎందుకు యేసు ప్రభు ఒంటరిగా తండ్రితో గడపడానికి ఇష్టపడ్డాడు? అది సింహం యొక్క లక్షణం. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే, ఆయన శరీరధారిగా ఉన్న దినముల్లో మహారోదనతో కన్నీళ్లతో గడిపి తండ్రి చేత అంగీకరించబడ్డాడంటే. ఆయన రోధించడానికి ఆయనకి సేవలు ఆర్థికమైన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఆయన మాట చేత సమస్తాన్ని చేయగలడు. ఆయనకి ఏమైనా ఆరోగ్య సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లేవే. అలా ఉన్నట్లు బైబిల్లో మనకేమి రాయబడలేదే. స్నేహితుడా, ఆయన నశించిపోయే ప్రజల కొరకు మహారోదనతో ఉన్నాడు, మహావేదనతో కన్నీళ్లతో ప్రార్థన చేశాడు.